తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే ఇప్పటి వరకు నీరా ఎక్కడి నుంచి తీసుకొస్తారు, నీరా తాగడానికి ఎక్కడ అమ్ముతారు, సో ఈ నీరాకి సంబంధించి సేకరణ లేకపోతే నీరా బాటిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, ఇదంతా మనం చూసాం. బట్ నీర నుండి తాటి బెల్లాన్ని, తాటి తేనెను, ఇలా కొన్ని బై ప్రోడక్ట్స్ కూడా తయారు చేస్తా ఉన్నాం. సో దీనికి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్లోనే ప్రస్తుతం మనం ఉన్నాం. కంప్లీట్ గా కూడా దీనికి సంబంధించిన డీటెయిల్డ్ గా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా ఈ మ్యానుఫ్యాక్చర్ నీరా కేఫ్ కి సంబంధించినటువంటి ఓనర్ సత్యం గౌడ్ కూడా మనతో ఉన్నారు. ఆయన కంప్లీట్ గా ఆయన మ్యానుఫ్యాక్చర్ దగ్గరే ఉన్నారు. ఈ దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అటు తేనెకి కావచ్చు, లేదంటే బెల్లానికి కావచ్చు, ఎన్ని లీటర్స్ నీరా వాడాల్సి వస్తుంది, ఎన్ని లీటర్స్ ఉపయోగిస్తారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తే ఒకవైపు తేనె, మరోవైపు బెల్లం తయారుకి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతా ఉంది. సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. హాయ్ సత్యమన్న, ఎలా ఉన్నారు?
బాగున్నా.
సో మొత్తానికి అయితే మీ నీరా కేఫ్కి వెళ్ళాము. మొత్తానికి మీరు ఎక్కడ నుంచి తీసుకొస్తారో అక్కడికి కూడా వెళ్ళాం. బట్ రోజు ఎన్ని లీటర్లు తీసుకొస్తారన్నా నీరా?
400 to 500 litres తీసుకొస్తాం.
400 to 500 అంటే మార్నింగ్ ఈవినింగ్ కలిపి
మార్నింగ్ ఈవినింగ్ కలిపితే 400 to 500 అవుతుంది.
400 to 500. అంటే మీ నీరా తీసుకురావడము, నీరాని తీసుకొచ్చి నక్లెస్ రేట్లో, దాంతోపాటు కూకట్పల్లి, ఉప్పల్లో స్టోర్స్లలో సేల్ చేయడము, ఇదంతా ఓకే. బట్ దీని నుంచి కొన్ని బై ప్రోడక్ట్స్ నేను విన్నాను, అక్కడ కూడా స్టోర్లో కొన్ని కనిపించినాయి నాకు. సో ఏమేమి బై ప్రోడక్ట్స్ తీసుకున్నారు ఇక్కడ?
ఒక 7 ప్రొడక్ట్స్ తయారు చేస్తాం దీంతో.
ఓకే, సో ఎన్ని లీటర్స్ పోస్తారన్న? అంటే ఇటు తేనెకి కానివ్వండి, లేదంటే ఇటు బెల్లానికి కానివ్వండి, ఎన్ని లీటర్స్ పోస్తారు ఇందులో
ఒక 100 లీటర్స్ తేనెకు పోస్తాం, ఒక 150-200 లీటర్స్ వరకు ఇది పోస్తాం.
తేనె కోసం? ఓకే
అది మిగిలింది హైదరాబాద్ నీరకెక్కు పంపుతాం.
ఓకే,
ఇది ఒక 3.5 అవర్స్ తర్వాత ఇది హనీగా మారుతుంది. అంటే న్యాచురల్ స్వీట్నర్ ఇది, అంటే లిక్విడ్ ఫార్మాట్లో ఉంటుంది అన్నట్టు.
మొత్తం కంప్లీట్గా. ఓకే
ఓ 60-65 బ్రిక్స్లో ఆపేసి శాస్త్రీయ పద్ధతిలో బాటిల్స్కు నింపుతా ఉన్నాం. నింపితే 1 year దాకా ఏం పాడు కదా. వన్స్ ఓపెన్ చేసినప్పుడే దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
ఓకే
ఓపెన్ చేసినప్పుడు ఇమీడియట్గా తీసుకుని మళ్ళీ వాడుకున్న తర్వాత ఇమీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే. సో ఈ బెల్లానికి ఎన్ని గంటల టైం పడుతుంది, ఎన్ని లీటర్స్?
4.5 అవర్స్ పడుతుంది.
ఓకే, ఇది కూడా ఒక 100 లీటర్స్ వరకు పోయాలి.
లేదు ఎక్కువ ఎంత అవసరం అనుకుంటే అంత పోస్తాం. ఎంత పోయాలనుకున్నప్పుడు ఒక 200 పోస్తాం, ఒకరోజు 150 పోస్తాం, ఒకరోజు 400 పోస్తాం.
ఓకే
సేల్ అక్కడ ఎక్కువ ఉంటే తగ్గుతుంది.
ఓకే
ఇక్కడ అక్కడ తక్కువ సేల్ ఉంటే మొత్తం కంప్లీట్ ఇక్కడ బెల్లమే తయారు చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మనం పోసేటువంటి ఒక 100 లీటర్స్ కానీ 200 లీటర్స్ కానీ నీరా ఇందులో పోస్తే ఎన్ని కేజీల బెల్లం తీసుకోవచ్చు మనం?
8 నుంచి 10 లీటర్ల మధ్యలో ఒక కేజీ బెల్లం తయారు.
ఓకే
8.5 కావచ్చు, 9.5 లీటర్లు కావచ్చు, 10 లీటర్లు కావచ్చు. దాని బ్రిక్స్ని బట్టి, TSS బట్టి, అంటే టోటల్ సాల్యుబుల్ సాలిడ్ని బట్టి, దాని తీయదనాన్ని బట్టి అది బెల్లం తయారు.
ఓకే ఓకే. ఇప్పుడు తేనెతో పాటు బెల్లం, ఇంకా ఇంకేం బై ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర?
నెక్స్ట్ లెవెల్ వచ్చి మళ్ళీ ఇంకా డ్రై చేసిన తర్వాత బెల్లాన్ని, సాలిడ్ బెల్లాన్ని డ్రై చేసిన తర్వాత గ్రాన్యూల్స్ వస్తుంది.
ఇంకా దీన్ని ఇంకా డ్రై చేసిన తర్వాత ఓకే.
గ్రాన్యూల్స్ని బూస్ట్ లాగా చేస్తాం.
అవును.
కొంచెం ఇంకా మెత్తగా ఉన్నదాన్ని షుగర్గా మారుస్తాం.
ఓకే.
ఇది 4 ప్రొడక్ట్స్ బాగుంటుంది.
షుగరు, బూస్ట్. ఓకే.
తాటి ఈత, తాటికి సంబంధించి ఈతలో మాత్రం రెండే ప్రొడక్ట్స్ తయారు చేస్తాం.
తాటికి సంబంధించినవి. ఈతలో ఏం చేస్తూ ఉంటారు?
ఈత నీరతో కలిపి ఒక హనీని ప్లస్ బెల్లం, ఈ రెండే వస్తాయి ఆ ప్రొడక్ట్స్ దాంట్లో.
ఓకే.
ఈ ఏరియాలో ఉన్న చెట్ల బ్రిక్స్ని బట్టి.
ఓకే. ఆ ఏరియా బ్రిక్స్ బట్టి. ఓకే. ఇప్పుడు అంటే రెండు, అంటే తాటి చెట్టుకి సంబంధించి ఈత చెట్టుకి సంబంధించి రెండు వెరైటీస్ మనం మాట్లాడుకుంటే, సో దీనికి దానికి టేస్ట్ కంపారిజన్ ఉంటుందా లేదా కలర్ కంపారిజన్ ఉంటుందా?
టేస్ట్ లైట్ టేస్ట్ తేడా ఉంటుంది. ఏది ఈతది స్వీట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఈ తాటి దానికంటే ఈత స్వీట్ ఎక్కువ ఉంటుంది. అది సెన్సిటివ్ అంటారు, బాగా మెత్తగా అంటే బాగా సెన్సిటివ్ అన్నట్టు.
ఓకే. నీరాను చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, బాగుంది. ఓకే. బట్ ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసి అనుకుంటాం.
అవును అవును.
సో ఈ మేజర్ గా ఇటు తాటి చెట్టు నుంచి ఈత చెట్టు నుంచి వచ్చేటువంటి తేనె నుండి కానివ్వండి, లేదంటే బెల్లం నుండి కానివ్వండి, ఉండే బెనిఫిట్స్ ఏంటి, హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అసలు బేసిక్ గా?
ఇది లో గ్లైకమిక్ ఇండెక్స్ అండి, 35 లో ఉంటుంది. సో దానివల్ల మరి బీపీ ఉన్న మన షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, దాన్ని బ్రహ్మాండంగా తీసుకోవచ్చు.
ఓకే.
రోజు నీరని కానీ బెల్లాన్ని కానీ తీసుకోవచ్చు. సేమ్ నీరెలా బెల్లంలో సేమ్ బెనిఫిట్స్ ఉంటుంది, సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి.
బెనిఫిట్స్ ఏముంటాయి? ఓకే.
ఇది దీనివల్ల గర్భిణీ స్త్రీలు తీసుకోవచ్చు, లేడీస్ కూడా వైట్ డిశ్చార్జ్ అయిన వాళ్ళు తీసుకోవచ్చు. తర్వాత రక్తహీనత ఉన్న వాళ్ళు, ఎముకలు బలపడడానికి అన్ని దీనికి సంబంధించిన చాలా న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఉన్నాయి. దాన్ని మీకు ఒక రూపంలో ఇస్తాం మొత్తం.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర నేను చూశాను అని ప్యూరిటీగా క్వాలిటీగా కనబడుతుంది, చిక్కగా కనబడుతుంది.
అవును
అదే మనం బయట నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకుంటే అది లైట్ గా మనకు కొంచెం ఏంటంటే లిక్విడ్ లాగా కాకుండా కొంచెం మిచ్చకపోయినట్టుగా కొంచెం వెడల్పు కనబడుతుంది.
అవును.
సో డిఫరెన్సెస్ కనబడుతుంది.
ఇందులో ఎలాంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా వచ్చిన నీరాన్ని తీసుకొచ్చి జస్ట్ దీన్ని 4.5 అవర్స్ ఉడకబెట్టిన తర్వాత దాని ప్రొడక్ట్స్ రూపంలో తీసుకొస్తాం.
ఓకే.
ఎలాంటి కెమికల్స్ వాడమన్నట్టు చిన్న పిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు కూడా ఈ ప్రొడక్షన్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే.
ఎలాంటి హాని జరగదు దీంతో.
ఓకే. అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం మీరు ఇంత రిస్క్ పడి ఇంత చేస్తా ఉన్నారు కదా, రాష్ట్ర ప్రభుత్వ సహకారాలు ఏమన్నా అందుతున్నాయా దీనికి సంబంధించి?
రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇంతవరకు ఇంత ముందుకు వచ్చాము మేము. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఇంత ముందుకు వచ్చాము. దీని ద్వారానే అక్కడ కేపుని ఒక 12 కోట్లు పెట్టి అక్కడ కేపుని కట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన నీరని అక్కడే అమ్ముతున్నాం. సో అది గవర్నమెంట్ ప్రోత్సాహంతో కదా జరిగింది.
అవును. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో యువత ప్రతిదానికి అట్రాక్ట్ అయిపోతుంది. ఒక బిజినెస్ చేయాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటే జాబ్స్ అనే దాని మీద ఫ్యాషన్ కన్నా బిజినెస్ చేయాలన్నటువంటి ఆలోచనతో చాలా మంది. సో ఇన్ కేస్ ఆఫ్ కొందరు ఎవరైనా యువత మిమ్మల్ని అప్రోచ్ అయ్యి సో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ కలుస్తూ ఉంటారు, నా క్యాజువల్ కూడా కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ ఏంటి?
రిస్క్ తీసుకొని చేయాలి, మంచి ప్రొడక్ట్ జనాలకు ఇవ్వాలనుకున్నప్పుడు యువత ఎవరైనా చేస్తే కష్టపడితే కంపల్సరీ దానికి సంబంధించిన ప్రతిఫలం కంపల్సరీ ఉంటుంది.
ఓకే.
ఏదైనా కానీ రిస్క్ పడుతూ అంటే బాగా కష్టపడే వాళ్ళకి కంపల్సరీ చేసుకోవచ్చు. ఇది వాళ్ళకు లాభసాటిగానే ఉంటుంది. తర్వాత స్వచ్ఛంగా ఏది ఇచ్చినా కానీ జనాలు తీసుకుంటారు. తర్వాత వాళ్ళు కూడా లాభంగా జరుగుతుంది.
ఈ బై ప్రొడక్ట్స్ తీసుకోవాలి అని అంటే ఓన్లీ మన నీరా కేఫ్లేనా, ఇంకేదైనా మనం ఆర్డర్ చేసుకుంటే కూడా మనకు అందుతాయా?
ఆర్డర్ అంటే ర్యాపిడో ద్వారా పంపిస్తారు. నీరా కేఫ్ ఉంది, కూకట్పల్లి ఉంది, తర్వాత ఉప్పల్ ఉంది. ఎక్కడికైనా మా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఆ ఫోన్ నెంబర్స్ చేస్తే ఏ ఏరియాకైనా పంపిస్తారు ర్యాపిడో ద్వారా. లొకేషన్ షేర్ చేస్తే అక్కడ పంపిస్తారు. ఏదేది కావాలనేది ప్రైస్ లిస్ట్ అంతా వాట్సాప్లో పెట్టేస్తారు, మొత్తం పంపిస్తారు.
ఓకే, డైరెక్ట్ కూడా వాళ్ళు అప్రోచ్.
ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ నుంచి అక్కడ పంపిస్తారు.
ఓకే. సో ఇప్పుడు ఇదంతా మ్యానుఫ్యాక్చర్ చేయాలన్నా లేదంటే చెట్ల నుంచి నీరా తీసుకురావాలన్నా మ్యాన్ పవర్ అనేది చాలా అవసరం.
అవును,
సో అట్మాస్ఫియర్ మొత్తం కూడా మీకు ఎంతమంది మ్యాన్ పవర్ ఉంది ఇక్కడ?
2 విలేజ్ల వాళ్ళు పనిచేస్తున్నారు అంట, ముద్వీను అండ్ సరికొండ. ఇక దాన్ని క్వాంటిటీని బట్టి జనాలు పెరుగుతూ ఉంటారు.
ఓకే.
ఇక్కడ మ్యాన్ పవర్ ఇక్కడ పెరుగుడైనా యూనిట్లోనైనా అక్కడ తీసేదంట నేను.
సో చాలా మంది ఏంటంటే బిజినెస్ లో చేయాలి, డబ్బు సంపాదించాలి, ఎవడెట్లా పోతుంది, జనానికి పోయేది పోతుంది అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకు ఆ ఆలోచన ఎందుకు రాలేదు? డబ్బు సంపాదించుకోవాలి, నేను పెరగాలి, ఎదగాలి అన్న ఆలోచన కాకుండా న్యాచురల్ గానే అందించాలి అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఆధునిక కాలంలో ఏముంది, మొత్తం పెస్టిసైడ్స్ వేసే ఫుడ్స్ తింటున్నారు అందరు.
అవును.
మన పిల్లలైనా మా పిల్లలైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో మన తరపున కొంచెం ఆలోచనతో వచ్చి ఒకటి 11 years నుంచి దీని మీద వర్క్ చేస్తున్నాం. న్యాచురల్గా దీంట్లో చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏది నీరాల తాటి బెల్లంలైనా నీరాలైనా. సో దీనికి ఎలాంటి కెమికల్ వేయరు ఈ చెట్టుకు. ఎలాంటి దీన్ని ఎవరు పట్టించుకునేవాడే ఉండడు. అది చెట్టు న్యాచురల్గా పెరుగుతుంది, దాన్ని ఏదో ఈజీగా పెరుగుతుంది, ఈజీగా తీసుకుంటారు.
అవును.
దానికి ఇది చేయాలి అది చేయాలి అనేది. ఈవెన్ కొబ్బరి చెట్టు కూడా కింద ఏదో వేస్తారట, ఏదో కెమికల్ వేస్తారట.
అవును. అవును. ఎరువులు లాంటివి.
దీనికి ఎలాంటిది ఏది న్యాచురల్ గాలికి పెరిగి గాలికి అన్నట్టు ఉంటుంది. సో ఇది న్యాచురల్ గా నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు ఇంత న్యాచురల్ గా ఉన్నది ఇది ఒకటి చింత చెట్టు అనుకుంటా నాకు తెలిసి. చింత చెట్టు కూడా ఏదే.
ఓకే.
సో ఇది తాటి చెట్టు, చింత చెట్టు అనుకుంటా నాకు తెలిసి. సో అది దాన్ని తీయాలి, ఒక మంచి ప్రోడక్ట్ జనాలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము చేసిన ప్రయత్నం.
సో ఇది తాటి చెట్లు, తాటికి సంబంధించినటువంటి వచ్చేటువంటి నీర నుంచి ఇవన్నీ చేస్తున్నారు. ఓకే. నేను మీ స్టోర్ లో ఇంకోటి చూసాను ఏంటంటే ఈ చేతితో తాటి ఆకులు, ఈత ఆకులతోని అల్లికలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు.
ఇక్కడే తయారు చేస్తాం, ఇక్కడే తయారు చేపిస్తాం. ఒక 70-75 ఏళ్ళ పెద్ద ఆవిడని తీసుకొచ్చి ఆమె జీవితం మొత్తం కంప్లీట్ గా ఈ తాటి ఆకుల మీదనే ఆమె జీవితాన్ని నెట్టుకుంటూ వాళ్ళ పిల్లలు చదివించుకుంటూ ఇప్పటి వరకు కూడా ఆమె అదే జీవనోపాధి సాగిస్తుంది.
పొద్దున నేను మాట్లాడినాను.
తనని గుర్తించి ఆమెను ఇక్కడ తీసుకొచ్చి చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ నుంచి జరిగిన తయారైన ప్రొడక్ట్స్ మొత్తం నెక్లెస్ రోడ్ కేఫ్ లో పెట్టాము. తాటి మూవాకులతో తయారు చేస్తుంది తను.
అవును, మొత్తం అవి కూడా డిజైన్, చాలా డిజైన్స్ కనబడుతున్నాయి. బుట్టలు, ఆ చాటలు, చేపలు, ఇలా అన్ని
అవును అవును, అంతరించిపోతున్న కాలాన్ని ఉద్ధరించాలన్న స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఈ రోజు నేను ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా, ఎవరు ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా, ఏ ఇన్స్టిట్యూట్ పోవాలనుకున్నా డబ్బులు కట్టుకునే పోవాలి.
అవును
ఇంట్రెస్ట్ నేను ఏదైనా ట్రైనింగ్ తీసుకోవాలి, నేర్చుకోవాలని. ఎందుకు మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మహిళలకు ఒక ఉపాధి కల్పించాలి అన్న ట్రైనింగ్ సెక్టర్ ని కూడా మీరు ఫ్రీగా ఇస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
అవునండి, ఎందుకంటే మా కమ్యూనిటీలో ఎక్కడో పోయి పనిచేసే బదులు మా గౌడ కమ్యూనిటీలో ఉన్న ఆడపడుచులని నేర్పిస్తూ వాళ్ళకు జీవనోపాధి కల్పించాలన్న ఆలోచనతో మేము ప్లాన్ చేసామండి.
సో ఇప్పుడు ఈ చేతి వృత్తులతో తయారు చేసినటువంటి అల్లికలు ఇవన్నీ కూడా మన స్టోర్ లో దొరుకుతున్నాయి. So in case bulk orders కానీ, లేదంటే ఇప్పుడు మన బెల్లం కానీ తేనె కానీ ఇట్లాంటి బల్క్ ఆర్డర్స్ కానీ చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్ లేదంటే ఏదైనా ఈవెంట్స్ కూడా ఆర్డర్ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకు డైరెక్ట్ గా
ఇస్తున్నాం, అట్లా కూడా ఇస్తున్నాం. అలా డైరెక్ట్ ఫోన్ చేస్తారు, ఒక 200 బాటిల్స్ నీరా కావాలంటారు. కొంతమంది స్టోర్స్ అంటే కమ్యూనిటీ, గ్రేటర్ కమ్యూనిటీ వాళ్ళు మొత్తం కొన్ని ప్రొడక్ట్స్ కావాలని పెడతారు. లంసంగా వాళ్ళకి పంపిస్తుంటాం. గ్రూప్గా ఒక 2 కిలోల బెల్లం, ఒక 10 కిలోల బెల్లం, 20 కిలోల బెల్లం అట్లా గ్రూప్గా చేసుకుని అందరు తీసుకుంటారు.
దాదాపు 4-4.5 గంటల పాటుగా దీన్ని మొత్తం కూడా స్ట్రీమ్ చేసిన తర్వాత స్వచ్ఛమైనటువంటి బెల్లాన్ని ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. వీళ్ళంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇందులో నుంచి ఇదంతా కూడా నీరాతో తయారు, చెట్ల నుంచి వచ్చినటువంటి నీరాతో తయారు చేసినటువంటి బెల్లం. మనకు మార్కెట్లో దొరికేటువంటి చాలా రకాల బెల్లాలు దొరుకుతూ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. కానీ ఇక్కడ మనకు క్వాలిటీ అండ్ క్వాంటిటీ చూస్తే ఇది దాదాపు మనకు తెలిసి 4.5 గంటల పాటుగా తయారు చేసినటువంటి బెల్లాన్ని, న్యాచురల్ బెల్లం వెంటనే ఇగో ఇది పడ్డగానే ఇట్లా గడ్డ కట్టుకుని పోతుంది.
సర్లే,
అక్కడ నుంచి తీసినటువంటి బెల్లాన్ని ఈ విధంగా కంప్లీట్గా ఒక ప్లెయిన్గా మార్చేస్తున్నారు. దీన్ని మళ్ళీ మనం స్లైసెస్ లెక్క కట్ చేసుకోవచ్చు, నీట్గా కట్ చేసుకోవచ్చు.
లేటే లేటే.
ఇదంతా కూడా డ్రై చేయబోతున్నారు. ఇదంతా కూడా వెంటనే ఆల్మోస్ట్ వేసిన కాసేపటికే ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇది మళ్ళీ తీసుకెళ్ళి డ్రై చేసేసి ఆ తర్వాత మనకు డైరెక్ట్గా స్టోర్కి తీసుకొస్తారు. ఇదంతా కూడా న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ కానీ, లేదంటే ఆ చెట్లకు ఎలాంటి ఫెర్టిలైజర్స్ కానీ, లేకపోతే ఎరువులు కానీ ఏవి వాడకుండా న్యాచురల్గా తాడి చెట్ల నుంచి వచ్చినటువంటి ఇది తాటి బెల్లం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.